ఇంట్లోనే మనం pure coconut oil చేసుకోవచ్చండి. దానికోసం ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ కొబ్బరికాయలన్నీ నీట్గా స్లైస్ చేసి పెట్టుకోవాలి. దాన్ని పేస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కొబ్బరికాయలను తీసుకుంటున్నా. ఇప్పుడు మనకి పీసెస్ ఉన్నాయి కదా, అందులో వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దాని నుంచి వచ్చిన మిల్క్ అంతా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఒక క్లాత్లో కానీ, మీ దగ్గర నెట్ మెష్ ఉంటుంది కదా జాలిది, అది ఉంటే దాంట్లో కానీ వేసుకొని పెట్టుకోండి. దీన్ని నేను మార్నింగ్ చేసి పెడితే ఈవినింగ్ వరకు చూస్తే ఇలా అయిందండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టాను. మంచి ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. దాన్ని అంతా కలెక్ట్ చేసి ఒక ప్యాన్లో వేసేసుకొని మనకి ఇదైతే బటరీ లేయర్ లాగా వచ్చింది కదా, దాన్ని అంతా మెల్ట్ చేసుకోవాలి. దాన్ని మెల్ట్ చేస్తుంటేనే మనకు ఆయిల్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేయవచ్చు. పైకి తేలుతుంది మనకు ఆయిల్. ఈ ప్రాసెస్ మొత్తానికి ఒక 15 మినిట్స్ టైం పడుతుందండి ఆయిల్ అంతా బయటికి రావడానికి. చూసారా, ఒక 2 to 3 minutes తర్వాత ఇలా వచ్చింది. 5 మినిట్స్ తర్వాత మనకి ఇలా ఆయిల్ పైకి లైట్గా వస్తూ ఉంటుందన్నమాట. మన కర్రీలో నుంచి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో అలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పైకి తేలుతుంది ఆయిల్. లాస్ట్కి అంతా ఇది ఒక కోవా టైప్ అయిపోతుందండి. కొబ్బరి అంతా దీంట్లో ఉన్న కొబ్బరి కంటెంట్ అంతా కోవాలాగా అయిపోయి ఆయిల్ని సపరేట్ చేస్తుంది అనమాట. చూసారా, ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నట్టయితే ఆయిల్ ఎంత వచ్చిందో మనకి సైడ్స్ అంతా రిమూవ్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఆయిల్ అంతా మరగబెట్టుకోవాలండి. ఒక 10 to 15 minutes తర్వాత ఎంత బాగా వస్తుంది ఆయిల్ అనేది. ఇప్పుడు దీన్ని నేను స్ట్రైనర్ పెట్టి వడబడుతున్నాను, ఫిల్టర్ చేసుకోవాలి. దాని తర్వాత ఏదైతే కోవా మిగిలిపోయి ఉంటుందో దాన్ని అలా ప్రెస్ చేసుకుంటే దాంట్లో నుంచి కూడా ఆయిల్ బయటికి వస్తుంది. చూసారా, హాఫ్ గ్లాస్కి పైగా ఆయిల్ వచ్చిందండి రెండు కొబ్బరికాయల నుంచి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.